ఎమ్మెల్యే బడేటి సహకారంతో గవర కులస్తుల సంక్షేమానికి అన్ని విధాలా కృషి చేస్తానని టీడీపీ నాయకులు సోము పేర్కొన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని అశోక్ నగర్లోని శ్రీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం అశోక్ నగర్ శాఖ భవనంలో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహాలను పంపిణీ చేశారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన నాయుడు సోముకు సంఘ అధ్యక్షులు బొడ్డేటి సుబ్బారావు, ఉపాధ్యక్షులు Alla Tatarao, secretary Pedakamsetti Venkateswararao, joint secretary Sarkanam Ramachandra, Veki Gangadhararao, Rapeti Madhu, సలహాదారులు మల్లా శ్రీనివాసరావు మరియు కార్యవర్గ సభ్యులు ఆళ్ల సోమినాయుడు, గౌరవ సభ్యులు పలమరశెట్టి సన్యాసిరాజు, భీమరశెట్టి శ్రీనివాస్ తదితరులు పుష్పగుచ్చాలను అందజేసి సాదరంగా ఆహ్వానం పలికారు. అనంతరం విగ్రహాల పంపిణీ చేశారు. అలాగే నాయుడు సోము జన్మదినాన్ని పురస్కరించుకుని సంఘం ఆధ్వర్యంలో కేక్ని కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
చూడ రా సాయి రా. రండి, రండి, రండి మీరు.
Happy birthday.
ముందుగా రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరీ సంఘం తరపున నన్ను పిలిచి ఈరోజు నా జన్మదినం రోజున వారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి నాకు ఆశీర్వదించడం నాకు చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. అలాగే ఈ గౌరీ సంఘం ఈ స్థలానికి ఒక మాకు ఈ గౌరీ సంఘం కుల సంఘానికి సంబంధించి ఒక అనుబంధం ఉంది. మా అన్నయ్య ఇక్కడే వ్యాపారం ప్రారంభించి సెంటరింగ్ డిపో అనేది పెట్టి ఇక్కడ చాన్నాళ్ళు నడిపాడు. ఆ కృతజ్ఞత నాకు గుండెల్లో ఎప్పుడు ఉండదు. ఈ గౌరీ కుల సంఘం తరపున ఎటువంటి సాయం కావాలన్నా నన్ను అడిగితే వెంటనే చేస్తానని చెప్పేసి ఈ పెద్దల సమాక్షంలో తెలియజేసుకుంటూ రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. కాపాడటం కోసం గౌరీ కుల సంఘం సభ్యులు అందరూ కలిసి మట్టి వినాయకుడిని పూజించండి అని పర్యావరణాన్ని కాపాడండి అనే నినాదంతో ఈ రోజున ఈ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ వీరికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు వినాయక రేపు ఉదయం వినాయక చవితి సందర్భంగా మన గౌరీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం ద్వారా ఈ ఈరోజు మన మన కార్పొరేటర్ అయిన నాయుడు సోము గారి చేత ఈ ఈ విగ్రహాలు రిలీజ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మమ్మల్ని ఎలాగ ఆశీర్వదిస్తారని, అలా ప్రతి సంవత్సరం కూడా మేము పైకి ఎదగాలని, ఈ కాబోయే డిప్యూటీ మేయరు నాయుడు సోము గారు అవుతారని మేమంతా మనస్ఫూర్తిగా.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా శ్రీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం అశోక్ నగర్ శాఖ మా కమిటీ ద్వారాగా మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అనే నినాదంతో మట్టి వినాయకుడిని ఉచితంగా మేము పంపిణీ కార్యక్రమం ఈరోజు చేపట్టాము. దాని సందర్భంగా మన నాయుడు సోము గారు, మా ఏరియా కార్పొరేటర్ గారు, టీడీపీ నాయకులు, వారు కూడా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ.
రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా మా గౌరవ కులస్తుల సేవా సంఘం ఆధ్వర్యంలో కార్పొరేటర్ గారు సోము గారు సోము గారి ద్వారా విగ్రహాన్ని సోము గారి ద్వారా విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పేసి కోరుతూ వీరిని ఆహ్వానించడం జరిగింది. ఓకే.